హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కొత్త క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. నార్మల్గా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ డే నేను మిషన్ తొ మిషన్ నేర్చుకోవడం అంటే తొక్కడం నేర్చుకోవడము, దారం పెట్టడం అవి చూపిస్తాను. ఆల్రెడీ ఆ క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ డే రోజు క్లాత్ కట్, వాళ్ళు పాత క్లాత్ తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్న క్లాత్ని నేను నార్మల్గా మార్క్ పెట్టి ఇస్తాను. ఈ క్లాత్ మీద మార్కింగ్ కనబడట్లేదు, ఏమి ఇంచెస్ అలా ఏం పెట్టను, నార్మల్గా బ్యాక్ పార్ట్ అనేది పెట్టిస్తాను బ్లౌజు. చాలామంది వేరే వేరే చెప్తారంట, నేనైతే ఈ ప్రాసెస్లోనే చెప్తున్నాను. నేను ట్వంటీ ఇయర్స్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్పీరియన్స్. అయితే వాళ్ళు కట్టింగ్ చేసే విధానము ఫస్ట్ ప్రాక్టీస్ కావాలి. కరెక్ట్గా రౌండ్ కట్ చేస్తుండ్రా, కరెక్ట్గా ఈ మోడల్ కట్ చేస్తుండ్రా అనేది. ఇదిగోండి బాగా కట్ చేస్తున్నారు. కట్ చేసి వాళ్ళతోటే కట్ చేపిస్తా. ఏ రకం కట్టింగ్ అయినా సరే వాళ్ళకి కట్ చేస్తేనే వాళ్ళకు కరెక్ట్ వస్తుంది. మనం కట్ చేసినాం అనుకోండి, మొత్తం తీసేసి మొత్తం పూర్తిగా తీసేసుకో. తీసేసి నెక్ కట్ చేయి. నెక్ ఇక్కడ నుంచి కట్ చేయాలి. ఇక్కడ నుండి నెక్ క్లాత్ను అలా ఇలా పట్టుకోవాలి. ఇగో ఇలా రెండు అలాగా కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఇట్లా రౌండ్గా కత్తెర ఆ రౌండ్ ప్లేస్లో ఇలా తిరగాలి. ఈ తిరగడం వల్లనే నీ నెక్స్ ఏ మోడల్ కట్ చేయాలన్నా వచ్చేస్తాయి. కత్తెర ఓపెన్ ఎక్కువ చేయాలి రౌండ్ ప్లేస్ వచ్చినప్పుడు. ఇలా కట్టింగ్ వాళ్ళనైతే చేయమంటున్నాను కదా నేను. ఈ పార్ట్ stitching కూడా చేస్తాము, చూద్దాము. ఇదిగోండి మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దీనికి పట్టీ వేయాలి. ఆ పట్టీ అనేది minimum one and half inch ఉండాలి. నేను ఇంతకు ముందు క్లాసెస్ నడిచినప్పుడు అన్ని వీడియోస్ వచ్చినాయి ఇలాగే. మీరు ఇప్పుడు కూడా ఫాలో కండి. కొత్త సబ్స్క్రైబర్లకు మళ్ళీ ఆ వీడియో చూడలేకపోతున్నారని నేను చూపిస్తున్నాను. ఈ పట్టి కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మిషన్ మీదకి వెళ్దాము. తను ఎంతవరకు వేస్తుంది ఎలాగు అనేది నేను చూపించిన కొద్దీ ఎలా ట్రై చేస్తుంది. ఈ వీడియోని చూసుకుంటూ కొత్త సబ్స్క్రైబర్లు ఉంటే మీరు కూడా నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి మనం ఇప్పుడు మిషన్ మీదకి వెళ్దాం. అది కొంచెం ఆయిల్, అది ఆయిల్ ఉన్నట్టుంది.
దాంట్లో ఏమైనా బుక్ చేసి దానిపైన
అవునరా, ఇది ఇట్లా మిషన్ మొత్తం లోపలికి పోయిందా మీదికి వస్తుందా? టేబుల్కి ఇలా కూర్చుందా లోపల?
టేబుల్ పైకి ఇలా వస్తుంది, ఇలా పైకి వస్తుంది.
ఈ టేబుల్ ఉందా దీంట్లో లోపల ఇట్లా మిషన్ కూర్చుందా? అట్లుంటే మంచిగా. నేను గట్ల తీసుకోమంటున్నా పింకీని.
అట్లాంటివి దొరుకుతున్నాయి స్టాండ్ డాన్స్ డాన్స్
దానికి సమ్ ఫోటో పెడితే దానికే ఇప్పుడు వస్తున్నాయి, అంతకుముందు రాకుండే.
అవును.
మీదికుంటే ఏమైతుంది తెలుసా, లైనింగ్ అటాచ్మెంట్ రాదు, డ్రెస్ అటాచ్మెంట్ పెట్టి రాదు. మీదికి ఉండేసరికి అది మీది ఉంటుంది, కిందికి నీకు ఈక్వల్గా ఉంటే మంచిగా. మిషన్ చూడాలి నీది ఒకసారి. మీది వాటి తీసి పెట్టుకుంటే ఇది ఇంతే లేచినట్టు ఉంటది కదా,
ఆ, అంతే.
సమానం ఉండదు. ఉండకపోతే నీకు లైనింగ్ అటాచ్మెంట్ ఎట్లా పెట్టేస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ముడత ముడత వచ్చేస్తే ఎన్నిసార్లు ఇప్పాలి నువ్వు ఇక. కాలు తొక్కు ఇక.
చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి ఫస్ట్.
ఇలా బయటికి అంటున్నారు.
ఇది వీప్ పట్టి అన్నట్టు రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేద్దాం. లేదంటే ఏంట దారాలు కట్ చేసుకున్నాడు అది ఉంటే నీకు నీట్నెస్ ఉంది అన్నట్టు. బ్లౌజులు ఫినిషింగ్ బోటిక్ మోడల్లా ఫినిషింగ్ కు పది రూపాయలు ఎక్కువ ఇస్తారు. మనం నేర్చుకున్న బ్లౌజ్ చూసే వాళ్ళకు కూడా నీట్గా ఉంటుంది అన్నట్టు. మెయిన్ థింగ్ అదే. ఇగో ఇది సీదా మనకు తెలియాలి ఫస్ట్, ఇది ఉల్టా. ఇట్లా చూసుకొని ఫస్ట్ ఇలా పెట్టేసుకొని ఇప్పక ముందే మనకు అర్థమై ఉండాలి. మార్కర్ ఇవ్వు, మార్కర్ ఎప్పుడు ఆడ అటెల్లది అడుగు. మార్కర్ ఎప్పుడు ఒకటి మన దగ్గర ఉంచుకోవాలి. ఆమె అయితే బాక్స్ తెచ్చుకుంది నార్మల్గా, నీకు ఇస్తానులే ఒకటి. ఇలా మార్క్ చేసుకోవాలి రాంగ్ అన్నట్టు, రాంగ్ సైడ్. ఇప్పుడు నేను ఇక్కడ నీకు కచ్చికల్ లాంటివి పెట్టించిన, ఈ పెట్టించిన ప్లేస్ నుంచి నేను నీ బ్లౌజ్ మెజర్మెంట్ ఫస్ట్ కట్ చేసినప్పుడు ఇన్ని ఇంచుల డాట్ పెట్టమ్మా అని చెప్తా. అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి, ఇన్ని ఇంచులకు నీ టేపు దగ్గర పెట్టేసుకొని ఇన్ని ఇంచులు ఇక్కడ నుంచి మూడు ఇంచుల నాలుగు ఇంచుల అని చెప్తే అక్కడ వరకు పెట్టేసి ఇలా మార్క్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ తగ్గట్టు మూడున్నర పెట్టినా, ఇక్కడ కూడా మూడున్నర చూసుకో. నేను ఒక్కటి చెప్తా, రెండోది నువ్వు వేయాలి. చేసి ఇక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా రావాలి. అది ఎలా రావాలో చెప్తా. మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, టోటల్గా మనకు ఇది మొత్తం వన్ ఇంచ్ ఇలా ఉండాలి. ఈ హాఫ్ ఇంచును ఇలా పట్టుకొని ఈ పెట్టుకున్నది స్ట్రేట్గా రావాలి అంటే ఈ ఈ భాగం వెనక భాగంకు సమానంగా ఈ ముందు ఈ భాగం ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఇది సమానం వస్తుంది అన్నట్టు. ఈ షోల్డర్ రెండు షోల్డర్ల మిడిల్లో డాట్ రావాలి. ఇక్కడ నుంచి వేయాలి. నువ్వు ఇలా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి క్రాస్లో ఇదిగో ఇలా ఉంది కదా, ఈ ప్లేస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా క్రాస్లో లైన్ చేసుకో. ఎంత క్రాస్ అంటే ఇక్కడికే ఎండ్ కావాలి. ఇప్పుడు నీ మిషన్ కూడా ఈ మార్క్ మీద రావాలి. మన నెక్స్ట్ సార్ నుంచి నువ్వు మార్క్ చేయకుండా కూడా డాటా లాగా రావాలి. నీకు ఫస్ట్ అలవాటు అయ్యే వరకు ఈ మార్క్ చేసుకోవాలి. అలాగా ఎండ్ చేసేసి ఇంకా పర్ఫెక్ట్ వచ్చినాయి డాట్స్ అంటే రేపు ముందు భాగం పెట్టేస్తా నీకు, వెనక భాగం మొత్తం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఇది వేసినావు కదా, నెక్స్ట్ అది నువ్వు చేసేసి. ఓకే, నువ్వు ఇది వేసినావా, ఇప్పుడు కరెక్ట్ వేసినావు చెప్పిన పద్ధతి ప్రకారం. ఇలా వేయడం వల్ల మనకు వీపులా అనేది ఇట్లా కుచ్చులాగా రాదు, ఇంకా కొంచెం క్రాస్లో ఇంకా కొంచెం ఎండ్ అయిపోవాలి ఇట్లా. అట్లా దగ్గరికి ఇలా తీయొద్దు ఏకదం, మళ్ళీ మీ దాకా వచ్చినా సరే.
రావడం వల్ల ఇట్లా కుచ్చులు రావన్నట్టు. ఇది బ్యాక్ అయిపోయింది కదా, అది పెట్టాలి. అది పెట్టేటప్పుడు పెట్టు పెట్టు పెడుతున్నావు కదా, అలాగా పెట్టాలి. మనకు ఉల్టా అదన్నీ కనబడాలి, సీదా సీదా టచ్ అవ్వాలి. అంటే మనం ఇగో ఇక్కడ ఇది ఉంది చూడు ఎగ్జాంపుల్, ఎప్పుడైనా ఈ సీదా సీదా టచ్ అవ్వాలి, మనకు ఉల్టా కనబడాలి అన్నట్టు. ఇది ఉల్టా కనబడాలి. దీనిపైన నువ్వు కుట్టేసుకుంటూ పోవాలంటే రెండు జాయింట్ చేస్తావు కదా, జాయింట్ వేసేటప్పుడు ఏం చేయాలంటే ఈ డాట్ దగ్గర చిన్న కుచ్చులు పెట్టాలి. ఇలా ఈ డాట్ దగ్గర ఒకటి, ఈ డాట్ దగ్గర ఒకటి. పైన మళ్ళీ ఖర్చు ఎంత వదలాలి, ఇగో ఈ పాదం ఉంది కదా, ఈ పాదం కంటే కొంచెం ఎక్కువ. ఈ పాదం సన్నగా ఉన్నది కదా, దీనికి మన క్లాత్ ఇక్కడ కొంచెం కనబడాలి. చూడు ఇట్లా పెట్టినప్పుడు ఇక్కడ ఇంత క్లాత్ కనబడాలి. ఆ పాదంకి తక్కువ కనబడితే మనకి ఏమవుతుందంటే కుట్టు ఊడిపోతుంది. ఇలాగా పాదం పక్క నుంచి వెళ్ళిపో. అయితే ఎడ్జ్కి వచ్చేసి కుట్లు అనేవి పిక్కుకపోతాయి అన్నట్టు, ఊడిపోతాయి. ఇలా కరెక్ట్గా పాదం పక్క నుంచి కుట్టు ఒక కుట్టు అయితే ఏమండి ఫస్ట్ స్టిచ్ అయింది. సెకండ్ స్టిచ్ ఉంటుంది ఇంకా అనుగుడు కుట్ట అని. మన ఏ పట్టి వీ పట్టి వేసినప్పుడల్లా అనుగుడు కుట్ట అనేది కంపల్సరీ. ఇక ఇది లెఫ్ట్ సైడ్ ఉంది కదా బాడీ, పట్టి రైట్ సైడ్ ఉంది. ఈ కింద కుట్టు కూడా నువ్వు రైట్ సైడ్ తిప్పుకోవాలి. ఇది దీని మీద ఈ దాని మీద కుట్టు రావాలి, దీనిపైన రావద్దు ఒరిజినల్ దాని మీద. ఈ లైన్ ఈ లోపలికి పోయే పట్టి మీద అనుగుడు కుట్టు అనేది నువ్వు కింద ఈ పీస్ని కంపల్సరీ ఇలా తిప్పుకో. ఇది మాత్రం కింద పీస్ను కంపల్సరీ తిప్పుకొని దానిపైన కుట్టేసుకుంటూ పో. నీకేమైనా డౌట్ ఉంటే అడుగు నాకు, మళ్ళీ తర్వాత కుట్టేటప్పుడు కూడా నీకు డౌట్ ఉంటే అడుగు. ఒకసారి చూపించింది కదా మేడం చెప్పదు అనుకోవద్దు, కంపల్సరీ చెప్తాను. ఇది వచ్చే వరకు కుట్టినాక నీ ఫ్రంట్ పార్ట్ వెళ్ళిపోవుడే. ఇప్పుడు బ్యాక్ పట్టి ఫినిష్ అయిపోయింది. మధ్యలో పెద్ద కుట్టేసి సూది దారం తీసుకొని హెమ్మింగ్ చేసి, హెమ్మింగ్ కూడా వచ్చేసింది. నీకు వస్తుంది గ్యారంటీ అంటే చేయనాల్సిన అవసరం లేదు నాకు. మధ్యలో పెద్ద కుట్టేసి పెద్ద కుట్టు మార్చుకో, మీది ఇది మీది కనాలి, మళ్ళీ మధ్యలో వేసేసి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే బ్యాక్ పార్ట్ వీప్ పట్టి డాట్స్ చేయడము ప్లస్ కట్ చేయడము, చిన్న వీప్ భాగము కుట్టడం చూసిండ్రు కదా. ఫస్ట్ క్లాస్ అయితే అయిపోయింది. రేపు ఏ పార్ట్ కుట్టి చూపియాలి మీరు కూడా కామెంట్ చేయండి. మీరు అడిగింది కూడా నేను చెప్తాను, మీరు ఎంతవరకు నేర్చుకున్నారో కూడా. ఓకే బాయ్ ఫ్రెండ్స్ మరి.